T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని లక్ష్మీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ వ్యక్తులు ఇష్టానుసారంగా రోడ్లు వేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. సర్వే నంబర్ ఇరవై ఐదు బై ఒకటిలో పెరుమల్లకుంట నుంచి నాడం చెరువుకు పోయే ఫీడర్ ఛానల్కు జక్క వెంకటరెడ్డి అనే బిల్డర్ నీళ్లు పోయే దారిలో పది ఫీట్ల హైట్ రోడ్ వేస్తూ రైతులకు ఇబ్బంది గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఎన్నిసార్లు కమిషనర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన తర్వాత పనులు స్పీడుగా జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్లో ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదని అన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి రైతులకు మంచి చేయాలని తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఇవాళ పొద్దున నేను పదిన్నరకు వచ్చినాను ఆఫీస్కు. ఆ, కమిషనర్ గారికి అర్ధ గంటకు ఒక ఫోన్ చేసినా కూడా ఇంతవరకు స్పందన లేదు, మళ్ళీ రిటర్న్ కాల్ కూడా లేదు. అందుకే మేము మీడియాకి రావాల్సి వచ్చింది. తమ ద్వారా ఈ కమిషనర్ గారికి వీళ్ళకి తెలియజేయడం ఏందనగా, ప- గత ఆరు నెలల నుంచి నేను కంప్లైంట్ ఇస్తున్నాను, అక్రమ రోడ్ వేస్తారు అని ఓవరాల్గా చెప్పినాను. ఇంకోటి అవుట్ మురికి నీళ్ళ అవుట్లెట్ గురించి చెప్పాను, ఏం పట్టి స్పందన లేదు. గత పన్నెండు తా- పన్నెండు తారీఖు ఈ నెల పన్నెండు నాడు ప్రజావాణిలో ఒక దరఖాస్తు పెట్టానండి, మురికి నీళ్ళు ప్లస్ అక్రమ రోడ్ గురించి. పెడితే పన్నెండు తారీఖు నుంచి అంత ముందుకు జరగని వరకు పన్నెండు తారీఖు నుంచి చాలా ఫాస్ట్గా జరిగింది, అయిపోనికి కూడా వస్తున్నది. ఇప్పుడు వారం నుంచి వారం నుంచి ఇంకా ఫాస్ట్గా జరిగి ఇవాళ ఆపాను. ఇప్పుడు నేను పొద్దున వచ్చి ఇక్కడ కూర్చుని ఇంతవరకు స్పందన లేదు. ఇంకోటి ఆ రోడ్డు వేయడం కూడా అక్రమ రోడ్డు వేయడం కూడా ఒక సర్వే నెంబర్ల నుంచి ఇంకో సర్వే నెంబర్లో వేస్తున్నారు. ప్లస్ అది గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు వేస్తున్నారు, బిల్డర్లు. ఇది ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తు అండి, పన్నెండు ఐదు నాడు. ఇది మళ్ళీ ఈ ఇప్పుడు పన్నెండు ఐదు అంటే ఇప్పుడు ఇంకోటి కూడా నేను రేపు సోమవారం నాడు మళ్ళీ ఇంకోటి ఇవ్వాలనుకుంటున్నా ప్రజావాణి. ఇవాళ గ- గ- కమిషనర్ గారికి ఇయ్యనీకి ఒకటి మొత్తం మ్యాటర్ ఒకటి ఇయ్యనీకి వస్తే ఇవాళ పొద్దున్న నుంచి అవైలబుల్ లేడు. అందుకే మీ ద్వారా జ- కమిషనర్ గారు తెలియలే తెలియాలనుకుంటున్నాను. ఇది మేము ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వకముందు రోడ్డు, ఇప్పుడు మీకు చూపిస్తాను రోడ్డు మొత్తం సిమెంట్ రోడ్ వేసి వేసేసారు. ఇది విలేజ్ మ్యాప్ అండి. విలేజ్ మ్యాప్ ఒక దగ్గర ఉంటే రోడ్డు, విలేజ్ మ్యాప్ లో రోడ్ ఎక్కడెక్కడ ఉంటే ఇంకో దిక్కు నుంచి విలేజ్ మ్యాప్ రోడ్ వేస్తున్నారు. ఇదే మ్యాటరు గత రైతులు అందరూ కొట్లాడి ఫీడర్ ఛానల్ కు అడ్డంగా పది ఫీట్ల హైట్ రోడ్ వేస్తున్నాని ఒక సంవత్సరం కింద కంప్లైంట్ ఇస్తే పని ఆగింది. మళ్ళీ ఈ గత నేను పన్నెండు తారీఖు ప్రజా వర్క్ నడుస్తున్నాగా పన్నెండు తారీఖు ప్రజా పన్నెండు ఐదు నాడు ప్రజావాణి ఇయ్యంగా ఇది నా- ఇది ఇప్పుడు ఈ పది రోజులలో వర్క్ చాలా ఫాస్ట్గా సిమెంట్ రోడ్ వేయడం జరిగిందండి.
అంటే ఏమంటాడు కమిషనర్?
కమిషనర్ ఫోనే ఎత్తలేడు కదా. మొన్నటిదాకానేమో ఆపినా అన్నాడు. నేను వచ్చి చూసే వరకు మేము డైలీ చూడలేము కదండి వరకు. ఇంకోటి ఎక్కడనో కాదండి, ఇట్లా చూస్తే కనిపిస్తుంది ఎదురుగానే, మున్సిపల్ ఆఫీస్ ఎదురుగానే. ఇది ఎక్కడనో దూరం ఉంది, ఒక పది కిలోమీటర్ పోవాలి అన్న కాదు. రో- పొద్దున నాలుగు సార్లు పోతారు, కమిషనర్ గారికి కూడా కనిపిస్తుంది, ఆయన కూడా చర్య తీసుకోలేదు. ఇదే చర్య తీసుకున్నప్పుడు ఇక వేరే వేరే వాళ్ళు ఎట్లా చర్య తీసుకోవడం మాకేం అర్థమవుతలేదండి.
డైరెక్ట్ కమిషనర్ కలవలేదా?
కలిసినాను, మొన్న పోయిన శనివారం నాడు కలిసినాను, ఇవన్నీ ఇచ్చాను. ఆ, నువ్వు లెటర్ పెడతా, బిల్డర్కు లెటర్ పెడతా అని తీసుకున్నాడు. ఇక మరి బిల్డర్ లెటర్ పెట్టినా మరి ఏమైందో బిల్డర్తో ఫాస్ట్ చేపిస్తున్నాడు.
ఇరిగేషన్ వాళ్ళకి ఏమన్నా?
ఇరిగేషన్ వాళ్ళకి చెప్పాను, అతను ఇప్పుడు వచ్చి అక్కడనే ఉన్నాడు. ఇరిగేషన్ చూసిపోతున్నారు, అది కిందికి అది రోడ్ వేసేది మున్సిపాలిటీ వాళ్ళు అని వాళ్ళు తప్పించుకుంటున్నారు. మనం
అంటే పూర్తిగా దీనిపైన కమిషనర్ ఏమని?
ఏం ఏం లేదండి, ఆపుతా అంటారు, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తారు. వర్క్ బిల్డర్ అది యథావిధిగా వర్క్ చేస్తున్నాడు.
కమిషనర్ లేకపోతే మేనేజర్ ఉంటారు కదా.
మేనేజర్ పొద్దు నుంచి మేనేజర్ కూడా ఎవ్వరు లేరు. పొద్దు నుంచి ఎవరు అయినా మాకు సంబంధం లేదంటారు. Manager commissioner next level manager అంటే మేనేజర్ కూడా లేడు. పొద్దు నుంచి ఈయన కూర్చున్నాను. కావాలంటే మీరు అలా సీసీ కెమెరాలు ఉంటే మీరు కూడా అడిగి తీసుకోవచ్చు.